నిజంగా పులావ్ అయితే అదిరిపోయిందండి, సూపర్.
హాయ్ అండి, మీరు ఏదైనా మంచి ఫ్లేవర్ రైస్ తినాలనుకుంటున్నారా? లేదా మీ పిల్లలకి హెల్తీగా క్విక్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే నేను చెప్పినట్టుగా ఆలు మటర్ పులావ్ ఒకసారి ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో రైతాతో కలిపి తింటే కడుపుకు హాయిగా ఉంటుంది. పిల్లలు కూడా లంచ్ బాక్స్లో మెతుకు మిగల్చకుండా లొట్టలేసుకుంటూ తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి చేసేద్దాం.
ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత నాలుగు లవంగాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకలు, ఒక పెద్ద యాలక, ఒక బెరింజాకు, ఒక స్టారు, పావు టీ స్పూన్ షాజీరా, పావు టీ స్పూను మిరియాలు. స్పైసెస్ కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ ముక్కల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంద గ్రాముల బంగాళదుంప ముక్కలు, అలాగే వంద గ్రాముల పచ్చి బఠానీ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసిన ఈ బంగాళదుంప ముక్కలు బఠానీని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఐదు నిమిషాలు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు. మనం ఇప్పుడు ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే మన బంగాళదుంపలకు ఉప్పు కావాలి కదా తినేటప్పుడు, లేదంటే చప్పగా ఉంటాయి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం పాటు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, తరిగిన ఒక పెద్ద సైజు టమాటా, రెండు టేబుల్ స్పూన్లు పెరుగు, ఫ్రెష్ పెరుగే వేసుకోండి, tea spoon garam masala, tea spoon ధనియాల పొడి, అలాగే కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు మరో రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. రెండు నిమిషాలు ఇలా మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు మనం ఎసురు పోసుకుందాం. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి, ఒక గ్లాసుకు ఒకటిన్నర నీళ్లు పోస్తున్నాను. మన కరెక్ట్ కొలత సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎసరుకు తగ్గట్టు అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి ఈ ఎసరుని మరిగించుకుందాం. ఎసరు మరుగుతుందండి. ఇప్పుడు మనం అరగంట ముందు నానబెట్టిన ఈ బాస్మతి రైస్ని వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎసరు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుందాం. చూశారు కదండి, ఎసరంతా ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం వాడకుండా పక్కన పెట్టిన ఒక పాన్ను తీసుకొని ఇలా పాన్ కింద పెట్టేసి ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి పది నిమిషాలు దమ్ చేసుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వావ్, చూసారా, మనం వేసిన వాటర్ కానీ మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయినాయి. వేడివేడిగా లాగించేద్దాం రండి.
నువ్వు తిను మాము, నేను తినకూడదు.
నేను తింటానులే మా, ఒక పూట తినడానికి ఏం కాదు, పలావ్ మిస్ అవుతావు. పట్టు తిను. అరే తినమ్మా.
మాయా నువ్వు తిను మాయా, నేను ఎక్కువ తినకూడదు, అర్థం చేసుకో.
ఏం
అలా బాగుంది మాము, కానీ వద్దు, టైం ఇప్పుడు ఎంత అయింది తెలుసా? పది అయ్యింది. నేను తిన్నాను అనుకో, ఇన్ని రోజులు చేసినంత ఇది అయిపోయింది. నిజంగా అండి ఆలు మటర్ పులావ్ అయితే చాలా బాగుందండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకైనా లేదు మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళ బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూర వండి అన్నం వండి ఇదంతా చేయాలంటే చేయలేం కదా. మనం వెళ్ళేటప్పుడు చక్కగా రైస్ నానబెట్టేసుకొని, అంటే బాస్మతి రైస్తోనే చేయాలని లేదండి, మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఏదన్నా పని ఉన్నప్పుడు ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, టక్కున అయిపోయింది. మనం కూడా వచ్చేసేసి అన్నీ అలా కలిపేసేసి రైస్ పోసి మామూలుగా రైస్ ఎలా వండుకుంటామో అలా వండేసుకోవచ్చు. ఇది కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు అండి, చాలా సింపుల్గా కదా. అప్పుడైతే దమ్ అలా వేసే పని కూడా ఉండదు. నిజంగా పులావ్ అయితే అదిరిపోయిందండి, సూపర్.
మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.
Bye bye.